నిద్ర అనేది అలసటను పోగొట్టే విశ్రాంతి దశ. ఈ అంశంపై అమెరికాలోని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ పరిశోధకులు ఒక కొత్త విషయాన్ని ఆవిష్కరించారు. కేవలం ఒక రాత్రి నిద్రలో మనం శ్వాస తీరు, గురక శబ్దాలు, ఇతర సంకేతాలను విశ్లేషించడం ద్వారా రాబోయే 5 ఏళ్లలో మనకు వచ్చే వ్యాధులను ముందుగానే అంచనా వేయవచ్చని వారు నిరూపించారు. వీరు ఒక స్లీప్ ఎఫ్ఎం అనే అత్యంత తెలివైన కృత్రిమ మేధస్సు నమూనాను అభివృద్ధి చేశారు. ఈ ఏఐ మోడల్ నిద్రలో మనిషి శరీరంలో జరిగే సూక్ష్మ కదలికలను, శ్వాస, గుండె పనితీరును నిరంతరం పర్యవేక్షిస్తుంది. స్లీప్ ఎఫ్ఎంకు సంబంధించిన పరిశోధనా పత్రం ప్రముఖ మెడికల్ జర్నల్ నేచర్ మెడిసిన్లో ప్రచురితమైంది. నిద్రిస్తున్నప్పుడు మన శరీర శ్వాస విధానం, హృదయ స్పందనల వేగం, పడకపై మారే భంగిమలు తదితర సంకేతాలను ఈ మోడల్ డీకోడ్ చేస్తుంది. తద్వారా ఇది సుమారు 130 రకాల వివిధ వ్యాధులను ముందే గుర్తించగలుగుతుంది. ఇక ఈ పరిశోధన కోసం 65,000 మందికి సంబంధించిన 5.85 లక్షల గంటల నిద్ర డేటాను విశ్లేషించారు. దీని ఫలితాలు పరిశోధకులను సైతం ఆశ్చర్యపరిచాయి. గుండెపోటు వచ్చే అవకాశాలను ఈ మోడల్ 80% ఖచ్చితత్వంగా గుర్తించగా, డిమెన్షియా లాంటి మెదడు సంబంధిత వ్యాధులను 85% ఖచ్చితత్వంతో అంచనా వేసింది. కిడ్నీ వైఫల్యాన్ని 80%, రొమ్ము క్యాన్సర్ ముప్పును 90% మేర ఖచ్చితంగా గుర్తించింది. మొత్తంగా చూస్తే ఈ ఏఐ టూల్ దాదాపు 75% కేసులలో సరైన ఆరోగ్య సూచనలను అందిస్తున్నట్లు పరిశోధకులు వెల్లడించారు. ఈ పరికరం అందుబాటులో ఉంటే ఏ వ్యాధిని అయినా ప్రాథమిక దశలోనే గుర్తించి అప్రమత్తం కావచ్చు. భవిష్యత్తులో మన స్మార్ట్ వాచ్ లేదా మన పరుపులోని సెన్సార్లు మన నిద్రను విశ్లేషించి మీ ఆరోగ్యం సరిగ్గా లేదు, వెంటనే వైద్య పరీక్షలు చేయించుకోండి అని హెచ్చరించే రోజులు దగ్గరలోనే రానున్నాయి. భవిష్యత్తులో ఇది ఒక గొప్ప మెడికల్ రెవల్యూషన్కు నాంది కానుంది.